ఈ మధ్యన వరుసగా గూఢచారి సినిమాలు వస్తూ ఉంటాం, అలాగే గూఢచారులకు సంబంధించినటువంటి వార్తలు వస్తూ ఉండటంతో ఈ గూఢచర్యం గురించి చాలామందికి బాగానే అవగాహన వచ్చింది. ఇందులో గూఢచర్యంలో ప్రధానమైనటువంటిది శత్రువుకి తెలియకుండా వాళ్ళల్లో కలిసిపోయి సమాచారం రాబట్టడం అన్నటువంటిది. అజిత్ దోవల్ లాంటి వాళ్ళు సాధించినటువంటిది అదే. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ఖలిస్తానీ తీవ్రవాదులు కంట్రోల్ చేయడానికి ఎక్కడి నుంచి నడిపాడో తెలియదు కానీ ఒక యాదవ్ అనేటువంటి అధికారి, రా అధికారి, ఒక పన్నూన్ అనేటువంటి వాడిని అమెరికాలో లేపేయడానికి ఒక హైర్డ్ కిల్లర్స్ని ప్రిపేర్ చేశారన్నటువంటి చెప్తున్నారు. అది అమెరికానే చెప్పుకొచ్చింది, అది ఎవరో మాకు తెలియదు పొమ్మనమని చెప్పింది భారత్. ఇది పక్కన పెడితే ఇప్పుడు ఇక్కడ విషయాలు అమెరికాకి ఎట్లా తెలుస్తున్నాయి అంటే మనలోనే డబుల్ క్రాస్ ఏజెంట్ ఉన్నారా? ఈ విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది ఏంటంటే అమెరికా ఇది మన భారత రా ఆఫీసర్.